Welcome to my YouTube channel Dharma's World. Friends, ఏపీలో మెగా డిఎస్సి ఎప్పుడెప్పుడు అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇంచుమించు నాలుగు నెలల కిందటే పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ఉంటుందని చెప్పేసి గవర్నమెంట్ ప్రకటించడం జరిగింది. అయితే దానికి మార్చి నెల లేదా ఏప్రిల్ నెలలో ఖచ్చితంగా నోటిఫికేషన్ రిలీజ్ కాబోతుందని చెప్పేసి గతంలో చెప్పారు. అయితే ఇప్పుడు అసెంబ్లీలో నారా లోకేష్ గారు స్వయంగా ప్రకటించారు, పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు టీచర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషను అతి త్వరలో కొద్ది రోజుల్లోనే వచ్చే రెండు మూడు రోజుల్లో విడుదల చేస్తామని చెప్పేసి ఆయన స్వయంగా చెప్పడం జరిగింది. దాని తాలూకా మీరు క్లిప్పింగ్ కూడా మీరు చూసుకోవచ్చు. మెగా డిఎస్సిపై మంత్రి నారా లోకేష్ కీలక ప్రకటన చేయడం జరిగింది. ఈ డిఎస్సిపై వైసీపీ సభ్యులు అడిగిన ప్రశ్నలకు మంత్రి నారా లోకేష్ అసెంబ్లీలో సమాధానం ఇచ్చారు.
నాలుగో ప్రశ్న కూడా మా శాఖకు సంబంధించింది.
త్వరలోనే పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టుల భర్తీకి మరి భర్తీ చేస్తామని చెప్పేసి ఆయన త్వరలోనే పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టుల భర్తీ చేస్తామని ఆయన మరలా చెప్పడం జరిగింది.
గౌరవ మంత్రులు సభ్యులు ఒప్పుకుంటే ఆ ప్రశ్న కూడా సమాధానం. నాలుగో ప్రశ్న అధ్యక్ష, విత్ your permission అధ్యక్ష.
మనబడి మన భవిష్యత్తు నినాదంతో ఉపాధి హామీ కింద మూడు వేల కోట్లతో స్కూళ్లకు ప్రహరీలు నిర్వహిస్తామని చెప్పేసి కూడా ఆయన చెప్పారు.
అక్కడ వారు కోరిన ప్రశ్నలు వేసిన సభ్యులు ఎవరు?
అన్ని విద్యా
సమాధానం ఇస్తాను అధ్యక్ష,
ఆ సమాధానం ఇవ్వండి.
సంస్థలు డ్రగ్స్ వద్దు బ్రో అనే క్యాంపెయిన్ కూడా
ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ అధ్యక్ష.
అట్లీస్ట్ టీవీలో అన్నా చూసుకుంటారు.
చేపడుతున్నట్లు ఆయన చెప్పడం జరిగింది. మొత్తం మీద మెగా డిఎస్సి అతి కొద్ది రోజుల్లోనే నోటిఫికేషన్ రాబోతుందని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా నారా లోకేష్ గారు మంత్రి గారు చెప్పడం జరిగింది.
టీవీలు పగులుతాయి అధ్యక్ష, ఇంకెందుకు అధ్యక్ష. అధ్యక్ష
Thank
లేదండి, మొత్తం పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయుల పోస్టులు భర్తీ చేయడానికి మెగా DSC ప్రకటన త్వరలో విడుదల చేయటం జరుగుతుంది అధ్యక్ష. నాలుగో ప్రశ్న కూడా మా శాఖకు సంబంధించింది.
you so much for watching. Please share this video and subscribe my channel. Thank you so much.